జమ్మికుంట మున్సిపాలిటీ ఖరారైన బీజేపీ అభ్యర్థులు జాబితా. 1వ వార్డు కవిత పోలు, 2వ వార్డు మల్లాడి సుజాత, 3వ వార్డు రాజకుమారి కొలకాని, 4వ వార్డు టెంకురాల కిషోర్, 5వ వార్డు శనిగరపు స్వరూప, 6వ వార్డు ఎండి జావేద్, 7వ వార్డు ఉడుగుల మహేందర్, 8వ వార్డు దుర్గం సోని, 9వ వార్డు పొనగంటి రవికుమార్, 10వ వార్డు చందన దూరపాటి, 11వ వార్డు కడెం సతీష్, 12వ వార్డు దాసరి విజయ, 13వ వార్డు కొమ్ము సుజాత, 14వ వార్డు పంజాల జ్యోతి, 15వ వార్డు అనుకూరి సుధారాణి, 16వ వార్డు కొల్లూరి ప్రశాంత్, 17వ వార్డు కనుమల్ల గణపతి, 18వ వార్డు లోకిని రాజేష్, 19వ వార్డు రాయబారం సురేష్, 20వ వార్డు గుర్రం కావ్య, 21వ వార్డు నీల కుమార్, 22వ వార్డు కంకణాల రమాదేవి, 23వ వార్డు పత్తి జనార్దన్ రెడ్డి, 24వ వార్డు ట్యాంకు పుష్పలత, 25వ వార్డు మురికి మౌనిక, 26వ వార్డు కొండపర్తి విజయ, 27వ వార్డు శీలం శ్రీనివాస్, 28వ వార్డు ఆడవాళ్ల కుమార్, ఇక 29వ వార్డు టంగుటూరి రాజకుమార్, 30వ వార్డు బచ్చు శివకుమార్లకు బీ ఫామ్లను అందజేశారు.